నమస్తే, నేను మిచారి, Akshara Media కు స్వాగతం. ఇటీవల ఏపీలోని ఈ దర్గాను బాలీవుడ్ స్టార్ రాంచరణ్ సందర్శించిన సంగతి తెలిసిందే. దీని మీద పలు రకాల విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాంచరణ్ భార్య ఉపాసన దీని పట్ల స్పందించింది. స్పందిస్తూ ఏమేం చేసిందంటే, విశ్వాసం అందరినీ ఒక్కటి చేస్తుంది, ఎప్పుడు కూడా విడదీయదు. భారతీయులందరూ కూడా దైవం కోసం ఉన్న అన్ని మార్గాలకు గౌరవించాలి, ఐక్యతతోనే బలం పెరుగుతుంది. రాంచరణ్ తన సొంత మతాన్ని గౌరవిస్తూనే పక్క మతాలను కూడా గౌరవిస్తారు అని స్పష్టం చేసిన ఫోటో పెట్టేది. దర్గాకు పోయి ఆయన దర్శనం చేసుకున్న ఫోటోని ఎక్స్ వేదికలో ఆమె పంచుకుంది. ఈ ఎక్స్ వేదికలో ఉపాసన పంచుకున్న అంటే ఈ పోస్ట్ విషయంలో ఒక నెటిజన్ స్పందిస్తూ, మేడం, ఇతర మతాలను గౌరవించడం అంటే అయ్యప్ప మాల వేసుకొని దర్గాను సందర్శించడం కాదు అని కామెంట్ చేశాడు. దానికి కూడా ఆమె స్పందించింది. ఏమని? మత విశ్వాసాలను అవమానించకుండా వారి మతాన్ని గౌరవించవద్దని ఎవరు పేర్కొన్నారు. ఆయన ఇంకోటి ఏంటంటే, ఉపాసన దినంత ఈ నెటిజన్ పెట్టిన దీన్ని కూడా స్పందిస్తూ ఈ మన టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక కథనాన్ని, ఏమని, మసీదులో ప్రార్థనలు చేయడం శబరిమల ప్రత్యేక సంప్రదాయం అంటూ ఏది మన టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక ఆర్టికల్ని ఏమే పోస్ట్ చేసింది. ఆ ఆర్టికల్ ఉద్దేశం ఏంటంటే, శబరిమల వెళ్ళడానికి ముందు భక్తులందరూ కూడా మసీదులో ప్రార్థనలు చేస్తారు అనేది ఆ కథ యొక్క సారాంశం. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా. ఆ సారాంశంతో అంటే ఇదేముందంటే, ఈ ఏది మసీదులో ప్రార్థనలు చేయడం శబరిమల ప్రత్యేక సాంప్రదాయం అనే శీర్షికతో వచ్చిన ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా కథనాన్ని కూడా ఆమె దీనికి యాడ్ చేస్తూ సమాధానం చెప్పింది. ఇతర మతాలను గౌరవించడం తప్పు కాదు కదా, మన మతాన్ని మనం గౌరవిస్తూనే ఇతర మతాలను కూడా గౌరవించాలి అని పెట్టిన ఆ పోస్టుకు ఈ నెటిజన్ ఇచ్చే సమాధానానికి ఈమె టైమ్స్ ఆఫ్ ఇండియా కట్టింగ్ని యాడ్ చేసి పోస్ట్ చేసింది. సో మొత్తానికి దర్గాని అయ్యప్పమాల వేసుకొని రాంచరణ్ సందర్శించడం పట్ల వస్తున్న విమర్శలకు ఆమె స్పందించింది. సరైన సమాధానం చెప్పటమే కాదు, టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన కథనాన్ని కూడా ఆమె జోడించింది. దీంతో నెటిజన్లకు కావాల్సిన సమాధానం ఆమె ఇచ్చినట్టు లెక్క. సో ఇక విమర్శించి, ఎందుకంటే టైమ్స్ ఆఫ్ ఇండియా రాసిన కథనం ప్రకారం ఖచ్చితంగా శబరిమల పోయే భక్తులు మొట్టమొదటిగా మసీదులో ప్రార్థనలు చేస్తారు అని ఆ కథనం చెప్తుంది. దాన్ని ఆమె ఉటంకించింది, అది ఎక్స్ వేదికగా ఆమె జోడించింది, దానికి తన షేర్ చేసింది. అంటే అర్థం ఏంటి, శబరిమల భక్తులు దర్గాను సందర్శన తప్పు లేదు అని స్పష్టంగా చెప్పకనే ఆమె చెప్పింది. మరి ఈ విషయంలో నెటిజన్లు ఏమి స్పందిస్తారో? మరి ఇన్నోళ్ళు ఎవరైనా సరే నోరు లేనిది బీజేపీ అని బీజేపీకి ఎక్కువ భజన చేసే భజన పనులతో సోషల్ మీడియాలో విపరీతమైన ట్రోలింగ్ చేసేది ఎవరైనా ఇలా చేస్తే. కానీ వాళ్ళు ఎవరు పెద్దగా దీనికి స్పందించట్లేదు. మరి ఉపాసన స్పందించిన దానికి మరి వీళ్ళు ఏమైనా స్పందిస్తారా? మరి హిందూ సంఘాలు, ఆర్ఎస్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఏమంటాయి? మౌనం వహిస్తాయా? మరి ఏమైనా స్పందిస్తాయా? Wait and see.